పెద్దపల్లి తహసీల్దార్ కార్యాలయంలో భూమి సర్వే నిమిత్తం లంచం తీసుకున్న కేసులో ఇద్దరు సర్వేయర్లను అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ మండల surveyor Sunil, private surveyor K Rajender రెడ్డిలు కలిసి ఒక ఫిర్యాదుదారుడి నుంచి సర్వే రిపోర్ట్ ఇచ్చేందుకు 20,000 రూపాయలు డిమాండ్ చేశారు. తర్వాత ఫిర్యాదుదారుడు కోరగా ఆ మొత్తాన్ని 10,000కు తగ్గించారు. ఫిర్యాదుదారుడు ఆ డబ్బును ప్రైవేట్ సర్వేయర్ రాజేందర్ రెడ్డికి ఫోన్ పే ద్వారా పంపించగా ఆ తర్వాత రాజేందర్ రెడ్డికి మొత్తాన్ని మండల సర్వేయర్ సునీల్ కు బదిలీ చేశారు. సమాచారం అందుకున్న ఏసీబీ అధికారులు లంచం తీసుకున్నందుకు ఇద్దరు సర్వేయర్లను పట్టుకున్నారు. ఇది వారి అధికారిక విధులకు విరుద్ధమని అవినీతి కార్యకలాపంగా పరిగణించబడుతుందని ఏసీబీ డీఎస్పీ తెలిపారు.
నేను విజయ్ కుమార్, డిఎస్పి, ఏసీబీ కరీంనగర్. ఈరోజు యాక్చువల్గా ఇది లాస్ట్ మంతే అయింది. పి సునీల్ అనేసి mandal surveyor and private surveyor K Rajender Reddy, వీళ్ళిద్దరు కలిసి యాక్చువల్ ఒక సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి కోసము 20,000 కంప్లైంట్ దగ్గర నుంచి డిమాండ్ చేయడం జరిగింది.
పైకి.
కంప్లైనెంట్ ఆన్ his request దాన్ని 10,000కి రెడ్యూస్ అయింది. ఆ 10,000 రెడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా త్రూ రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేయర్ ఉన్నాడు, అతని ఫోన్పేకి వేసుకొని దాన్ని మళ్ళీ సునీల్ గారు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఏదంటే డైరెక్ట్ పైసలు తీసుకోకుండా ఇది కొత్త రకం ఫోన్పే నుంచి ట్రాన్సాక్షన్స్ అయినాయి అనమాట. దాని మూలంచి ఇప్పుడు మళ్ళీ పర్మిషన్ తీసుకొని మేము ఆర్సీఓ అంటే performing their regular duties improperly and dishonestly, ఈ వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయకుండా కరప్టెడ్ యాక్టివిటీస్ చేశారు కాబట్టి దాని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేసి వారిని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది.
సార్, బాధితుని పేరు ఏంటి సార్? ఎందుకోసం డబ్బులు ఇచ్చారు?
సర్వే చేయడానికి అంటే అతను ల్యాండ్ సర్వే చేయడం కోసం, బాధితుడి పేరు మేము చెప్పకూడదు అందుకే చెప్పట్లేదు. ల్యాండ్ సర్వే చేయడం కోసము లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ 8 months అయిపోయింది అతను అప్లై చేసుకొని ఇక్కడ. అప్పటి నుంచి దాన్ని డిలే చేస్తున్నారు. కొంచెం డిలే ప్రాసెస్ కాకుండా తొందరగా చేయమని రిక్వెస్ట్ చేసుకుంటే డిలే అయిపోతుంది, ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి డిలే.
ఎక్కడ సార్ ఏరియా? ఏ విలేజ్?
ఇక్కడ మీ అవుట్స్కట్స్ అండి, పెద్దపల్లి.
మున్సిపాలిటీ. అంటే సర్వే సార్.
సార్ ఎప్పుడు నగదు రూపంలో ఇచ్చేవారు కదా, ఇప్పుడు ఫోన్ పే ద్వారా చేశారు కదా, దీన్ని ఎట్లా మీరు ట్రాక్ చేశారు?
అంటే మనకి ఫస్ట్ మనకి డిమాండ్ మేము ఆడియో తీసుకుంటాం, ఆడియో వీడియో మేము రికార్డింగ్ చేసుకుంటాము. ఆ ఆడియో వీడియో వచ్చిన తర్వాతే ఫస్ట్ డిమాండ్ ఏదైనా కేసు డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ని మేము ఫస్ట్ ప్రూవ్ చేసుకుంటాము. డిమాండ్ ప్రూవ్ చేసుకున్నాక ఆ డిమాండ్ని మేము హెడ్ ఆఫీస్కి పంపించి డీజీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మేము రేడ్ చేస్తాం. ఈసారి డిమాండ్ వచ్చింది, కానీ ఆయన యాక్సెప్టెన్సీ లేకుండే, యాక్సెప్టెన్సీ ఆ రోజు తీసుకోలేదు. తీసుకోకుండా త్రూ ఫోన్పే చేయండి అన్నారు. అది కూడా మన దగ్గర రికార్డింగ్ ఉంది. ఆ రికార్డింగ్ మీద ఫోన్పే చేసాము. ఫోన్పే చేసింది ఎవరికి వెళ్ళిందో ఫోన్పే మన దగ్గర ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ PhonePe transactions exchange of A2 దగ్గర నుంచి, అంటే రాజేందర్ రెడ్డి దగ్గర నుంచి సునీల్ గారికి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ కూడా ఉంది. అది అంత తీసుకొని మేము
అంటే ఇప్పుడు ఒకవేళ ఫోన్ చేసినప్పుడు రికార్డింగ్ ఇట్లా లేకపోతే దాన్ని ఎట్లా మీరు ఫర్దర్ తీసుకుంటారు?
ఫోన్ చేసి రికార్డింగ్ లేకపోతే కొంచెం కష్టమే, ట్రాక్ చేస్తాం.
ఓకే.
అంటే Peddapalli urban limits sir land?
పెద్ద ఎస్.
సార్, సునీల్ రెడ్డిని ఈరోజు కస్టడీలో సునీల్, ఓకే, సునీల్ సునీల్
సునీల్ రెడ్డి కాదండి, రాజేందర్ రెడ్డి ఆయన ప్రైవేట్ సర్వేయర్. సునీల్ is ఇక్కడ పనిచేసే సర్వేయర్.
సర్వే అంటే సర్వేని మీరు ఏమన్నా కస్టడీలో తీసుకున్నారా? కేసు నమోదు చేశారా?
కస్టడీ తీసుకున్నాము, రాజేందర్ రెడ్డిని తీసుకున్నాము, సునీల్ని తీసుకున్నాము.